Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో జొన్న పిండితో చెక్కలు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. జనరల్గా మనం బియ్యం పిండితో చెక్కలు చేసుకుంటూ ఉంటాం కదా, కానీ జొన్న పిండితో కూడా చాలా హెల్తీగా చాలా tasty గా ఉంటాయి. అండ్ జనరల్గా బియ్యం పిండి షుగర్ ఉన్న వాళ్ళు తినడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, ఇలా జొన్న పిండితో ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. కరకరలాడుతూ ఎంతో రుచిగా ఉండే ఈ జొన్న చెక్కల కోసం ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక పావు కప్పు వరకు పెసరపప్పు వేసి శుభ్రంగా నీళ్ళతో ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కోండి. ఆ తర్వాత పప్పు మునిగేంత వరకు నీళ్ళని పోసుకుని ఒక అరగంట సేపు అలా పక్కన పెట్టుకోండి. అట్లీస్ట్ ఒక పది నిమిషాలైనా నానబెట్టుకోండి. ఈ నానుతూ ఉంటుంది, ఈ లోపు నెక్స్ట్ ప్రాసెస్ చేసేసుకోవచ్చు. పప్పు నానబెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఒక చిన్న ముక్క అల్లం ముక్క తీసుకుని ఇలా కట్ చేసుకుని వేసుకోండి. ఒక రెండు ఇంచులు అయితే సరిపోతుంది. నెక్స్ట్ అలాగే ఒక నాలుగు లేక ఐదు పచ్చిమిర్చిని మీరు తినే కారానికి తగ్గట్లుగా తీసుకుని ఇలా తుంపుకుని వేసుకోండి. ఇది కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకోండి. ఇప్పుడు అందులోకి మూడు కప్పుల వరకు నీళ్ళని తీసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే జొన్నపిండి తీసుకుంటారో అదే కప్పుతో నీళ్లు కొలుచుకోండి. అప్పుడే మీకు మెజర్మెంట్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ నీళ్లను బాగా తెల్లకాగనివ్వండి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడే ఇందులోకి ఫస్ట్ మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. అండ్ ఇప్పుడు అదే నీళ్ళల్లో మనం ముందుగానే నానపెట్టుకున్న పెసరపప్పు ఉంటాయి కదా, ఒక పది నిమిషాలు నానినా చాలు, ఇందులో వేసేసుకోండి. నెక్స్ట్ మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్టు, ఒక రెండు మూడు రెమ్మల వరకు కరివేపాకుని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అండ్ ఒక రెండు నుంచి మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి లేకపోతే బటర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే నూనె అయినా సరే వేసుకోవచ్చు. కొద్దిగా ఆ మాయిశ్చర్ కోసం అనమాట. అప్పుడు పిండి కూడా చక్కగా బైండ్ అవుతుంది. వేసి ఒక్కసారి కలిసేట్లు కలుపుకుని ఈ నీళ్లను బాగా తెల్లకాగనివ్వండి. చూడండి, నీళ్ళు అనేవి ఈ విధంగా మరుగుతూ ఉన్నప్పుడు ఒకసారి గరిటతో కలుపుకుని ఇందులోకి మీరు ఏ కప్పుతో అయితే నీళ్లు తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళకి ఒక కప్పు జొన్నపిండి వేసుకోవాలి. అదే మెజర్మెంట్ అనమాట. వన్ is to one రేషియోలో వేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. మీరు దానికి తగ్గట్లుగా క్వాంటిటీని పెంచుకోవడం కానీ తగ్గించుకుని కానీ ట్రై చేయండి. సింపుల్గా ఒక కప్తో చేసుకుని ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతాయి కూడా. ఇలా మూడు కప్పుల జొన్నపిండిని వేసుకుని సిమ్లో పెట్టి వేసుకోండి. ఆ తర్వాత పిండి వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు ఒక్కసారి గెరెటితో కలుపుకోండి. చూడండి, పిండి అంతా కూడా నీళ్ళల్లో బాగా కలిసేట్లు కలుపుకుని ఒక ముద్దలాగా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక ఐదు పది నిమిషాల పాటు అలా వదిలేసేయండి. ఆ వేడికి పిండి అనేది ఇంకా బాగా మెత్తపడుతుంది, జిగురు వస్తుంది అనమాట. నాకు కరెక్ట్గా ఒక హాఫ్ కేజీ జొన్న పిండి అయితే పట్టింది. చూడండి, ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత నేను మీకు పిండి చూపిస్తున్నాను. చూసారా, చక్కగా ఒక పిండి ఉండలాగా వచ్చింది. చెక్కలకి మనం ఎలా అయితే కలుపుకుంటామో అలాగే వచ్చింది కన్సిస్టెన్సీ. ఇప్పుడు మీకు పిండి కానీ బాగా గట్టిగా అనిపిస్తే తడి చేత్తో తీసుకుంటూ కొద్ది కొద్దిగా అలా ఒత్తుకోవచ్చు. మీకు పిండి స్మూత్గానే ఉంది అనుకుంటే నీళ్ళు అసలు ఎక్స్ట్రా యాడ్ చేయొద్దు. ఇలా ఒక గ్లాస్ని కానీ గిన్నెని కానీ తీసుకుని ఇలా ఒత్తుతూ ఉండండి. పప్పు గుత్తితో కూడా ఒత్తుకోవచ్చు. ఇలా వేడి మీద ప్రెస్ చేయడం వల్ల పిండి అనేది త్వరగా ముద్దలాగా వచ్చి సాఫ్ట్గా అవుతుందన్నమాట. చల్లారిన దానికన్నా ఇలా వేడి మీద చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ ఆగితే కాస్త మగ్గుతుంది ఆ వేడికి. ఆ తర్వాత ఇలా గ్లాస్తో ఒత్తుతూ ఉంటే ఒక పిండి ఉండలాగా వచ్చేస్తుంది అనమాట. అంతా కలిసేట్లు ఒకసారి కలుపుకున్న తర్వాత ఇలా మధ్య మధ్యలో గెరిటతో కూడా కలుపుకుంటూ మీరు పట్టుకోగలిగేంత వేడున్నప్పుడు ఇలా చేత్తో ఒక పిండి ఉండలాగా ప్రిపేర్ చేసుకోండి. మీకు చూస్తే తెలుస్తుంది కరెక్ట్గా మనకి చెక్కలకి బియ్యం పిండితో చేసుకుంటాం కదా, అదే కన్సిస్టెన్సీకి వస్తుంది. కరెక్ట్గా ఇలాగే ఉండాలి. అప్పుడే మీకు చెక్కలు అనేవి మెత్తగా రాకోకుండా అలాగని బాగా గట్టిగా రాళ్ళలాగా రాకోకుండా కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇందులో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఇలా మనం చెక్కలు మీరు ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజుకి తగ్గట్లుగా పిండి ఉండలను తీసుకోండి. నేనైతే మీడియం సైజులో చేస్తున్నాను, మరీ చిన్నవి కాదు అలాగని మరీ పెద్దవి కాదనమాట. ఇలా కొన్ని ఉండల్ని ప్రిపేర్ చేసుకుని ఈ గిన్నె మీద మూత పెట్టుకోండి, ఎందుకంటే పిండి డ్రై అవ్వకోకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇలా ఒక క్లాత్ మీద పాలిథీన్ కవర్ని పరుచుకోండి. ఒక రెండు పాలిథీన్ కవర్లు తీసుకుని దానికి కొద్దిగా నూనె అప్లై చేసుకోండి. మధ్య మధ్యలో అప్లై చేసుకుంటే సరిపోతుంది, ప్రతిసారి అప్లై చేయాల్సిన అవసరం ఏం లేదు. మనకి ఎక్కడన్నా అంటుకుంటుంది అన్నప్పుడు కొద్దిగా నూనెను అప్లై చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగానే కలిపి పెట్టుకున్న పిండి ఉండలో నుంచి కొద్దిగా పిండిని తీసుకుని మిగిలిన పిండి మీద మూత పెట్టుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుని ఇలా చిన్న ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోండి. మీరు దగ్గర పూరీ ప్లస్ లేకపోతే ఈ ప్రాసెస్ ఫాలో అవ్వండి. పూరీ ప్లస్ ఉంటే పూరీ ప్లస్లో పెట్టేసేసి ఒత్తుకోవచ్చు ఆ ఉండల్ని. ఇలా ఉండలన్నింటినీ కూడా పేర్చుకుని దాని మీద మరొక పాలిథిన్ కవర్ని పెట్టి ఇలా చెంబుతో కానీ గ్లాస్తో కానీ ఈవెన్గా అన్ని వైపులా కూడా పల్చగా వచ్చేటట్లు ఒత్తుకోండి. చూసారా ఎంత చక్కగా వస్తున్నాయో. ఇలా మిగిలిన పిండి ఉండలన్నింటినీ కూడా చెక్కల్లాగా ప్రిపేర్ చేసుకోండి. మీరు ఒక బ్యాచ్ ఫ్రై చేసుకుంటూ వేరొక బ్యాచ్కి రెడీ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మీకు టైం సేవ్ అవుతుంది అండ్ ఇవి డ్రై కూడా అవ్వకోకుండా ఉంటాయన్నమాట. ఒకదానికొకటి అంటుకోవడం అలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. సో ఇలా పాలిథిన్ కవర్ని పైకి తీసేసి ఇలా తీస్తే ఈజీగా చెక్క కవర్ నుండి ఊడొచ్చేస్తుంది. చూసారు కదా. ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిని కొన్ని పక్కన పెట్టుకుని నెక్స్ట్ స్టవ్ మీద ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకుని నూనె వేడవనివ్వండి. నూనె వేడైన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చెక్కల్ని ఒక్కొక్కటిగా నూనెలోకి వేసుకోండి. నూనెలో వేసిన తర్వాత మీది మంట బాగా ఎక్కువగా ఉంది అనుకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. నార్మల్గా వస్తుంది, మరి అంత ఎక్కువ మంట ఏమి లేదనుకుంటే నార్మల్ ఫ్లేమ్లో పెట్టేసేసుకుని హై ఫ్లేమ్లోనే మంచిగా క్రిస్పీగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్లో వేసేటప్పుడు మాత్రం కాస్త నూనె వేడిగానే ఉండాలి. చూడండి, ఇలా వేసిన వెంటనే కూడా గరిటె పెట్టి కదపద్దు, వాటంతటవే పైకి వస్తాయి. ఆ తర్వాత గరిటెతో అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను మీకు చెక్కలు ఒక బ్యాచ్ ఫ్రై అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. చూసారా, మంచి కలర్లో క్రిస్పీగా వేగుతాయన్నమాట. గరిటెతో అలా ఒక చెక్కని కొట్టి చూసినా కూడా తెలిసిపోతుంది, లైట్గా అలా టచ్ చేసి చూసినా కూడా క్రిస్పీగా ఉంటాయి. చాలా చక్కగా పొంగుతూ కూడా వస్తాయి. నార్మల్గా బియ్యం పిండితో చెక్కలు ఎలా అయితే చేసుకుంటామో అలాగే పొంగుతూ చాలా tasty గా ఉంటాయి.
సో ఇలా ఫ్రై చేసుకున్న వాటిని తీసేసేసి ఒక జాలిగిన్నెలో వేసుకోండి. ఒకవేళ ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే కిందకి పడిపోతుంది. చూసారు కదా జొన్నపిండితో చెక్కలు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా రుచిగా కమ్మగా ఉంటాయి, తిన్న కొద్దీ తినాలనిపించేలా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఈ జొన్నపిండి చెక్కలను మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం karanyas kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.